అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ముందుగా ఈ ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్టివ్గా నిలవండి. మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీకు అందుబాటులో ఉంచే విధంగా మమ్మల్ని ప్రోత్సహించండి. ఇది చూసుకున్నట్టయితే G plus one plus two అండి. G G plus one plus two అని ఎందుకన్నానంటే మీకు లాస్ట్లో అర్థమవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో కట్టినటువంటి హౌస్ అనమాట. మొత్తం నూట అరవై ఆరు గజాలండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, మనం హాల్ చూపించాము, కిచెన్ చూపిస్తున్నాము, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తూ ఉన్నామండి. ఇక్కడ రెండు కార్డ్స్ వేసారండి, రెండు కూడా పెద్ద కార్డ్స్ అయినా కూడా స్పేసెస్గా ఉండడం అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో కబోర్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా మీరు ఇక్కడ గమనించవచ్చు, అంటే సీలింగ్ అయితే మీకు పర్ఫెక్ట్గా అంత క్వాలిటీగా అయితే చేయలేదు, కానీ సో మీకు అక్కడైతే కన్స్ట్రక్షన్ వైజ్గా చేయడం జరిగిందండి. అటాచబుల్ బాత్రూమ్ కూడా ఉంది. అదేవిధంగా ఈ డోర్ వచ్చేసేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. ఆ కిడ్స్ బెడ్రూమ్ అది లాక్ వేసి ఉంది కాబట్టి అది చూపించట్లేదు. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఓకేనండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో మరొక డోరు, అదేవిధంగా స్పేసు ఇవ్వడం జరిగిందండి. సో తూర్పు భాగంలో మనకి సందు అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే దక్షిణ భాగంలో, అంటే ఇంటికి దక్షిణ భాగంలో మనకి ఈ స్పేస్ అంటే కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కానివ్వండి, లేదంటే బైక్స్ అన్నీ పెట్టుకోవడానికి కానివ్వండి, ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది ఇంటి భాగంలోనండి. అదేవిధంగా స్టెప్స్ ఎక్కి బయట పక్క స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తాము. పైకి వెళ్తే కనుక మనకి కనిపించేది జీ ప్లస్ వన్ అని అన్నాం కదండి, అది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఓకేనండి. ఇది కూడా ఎంట్రన్స్ కింద ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. డైరెక్ట్గా స్టెప్స్ ఎక్కంగానే మనకి గుమ్మం అయితే ఉండదన్నమాట. ఓకేనండి. ఇక్కడ స్పేస్ అయితే ఉంటుంది, ఒక హాల్ లాగా, ఎక్స్ట్రా హాల్ లాగా బయట, అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే మనకి డూప్లెక్స్ టైప్లో ఉంటుందన్నమాట. ఓకేనండి. స్టెప్స్. సో ఇది చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ హాల్ అండి. అదేవిధంగా తూర్పు భాగంలో మనకు సింహద్వారం ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో వచ్చేసి నార్మల్గా మనకు డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం నార్త్ భాగం నుంచి వచ్చాము. మెయిన్ డోర్ అయితే సింహద్వారం తూర్పు తూర్పు ఫేసింగ్ అనమాట. ఓకేనండి. ఇది హాలు, అదేవిధంగా కిచెన్. మీరు కింద చూసారు కదండి, సేమ్ ఏ విధంగా ఉందో ఇంచుమించుగా మ్యాక్సిమం అలాగే ఉంటుంది. ఓకేనండి. సో బెడ్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్స్ కానివ్వండి, అన్నీ కూడా సేమ్ కింద ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉంది. కన్స్ట్రక్షన్ అయితే మంచిగా చేశారండి. రెండు వేల పదమూడులో మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. అంటే వాళ్ళు <clears throat> ఇక్కడ ఫోర్ ఇంటూ సిక్స్ మంచం వేస్తారంటే సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసిన చక్కటి స్పేసెస్తో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. దీనికి అటాచబుల్ బాత్రూమ్ అండి ఇది. అదేవిధంగా కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది, స్పేసెస్గా ఉంది మెయిన్. అదేవిధంగా మనం ఇక్కడ డైనింగ్ హాల్ అండి, డైనింగ్ హాల్ అనమాట. రెండు రెండు బెడ్రూమ్స్కి మధ్యలో మనకి డైనింగ్ హాల్ అయితే ఉంటుంది. మెయిన్ హాల్ అయినా సరే మీరు డైనింగ్ డైనింగ్ టేబుల్ అనేది వేసుకోవచ్చు. ఓకేనండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి.
మనకి కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మరి అటాచబుల్ బాత్రూమ్ అయితే బయట పక్క ఎక్స్ట్రాగా ఇవ్వడం జరిగిందనమాట. అంటే మీకు నార్త్ భాగంలో ఉన్నటువంటి సందులో బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో సింహద్వారం నుంచి మనం బయటకు వచ్చామండి. ఇది కారిడారు, తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి కారిడారు. అదేవిధంగా దక్షిణ భాగంలో ఉన్నటువంటి ఎక్స్ట్రాగా బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో రెండు బెడ్రూమ్స్, రెండు బాత్రూమ్స్, కింద డబుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూము. ఓకేనండి. సో ఎంట్రన్స్లో మనకి స్పేసియస్గా డూప్లెక్స్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. చక్కగా సేఫ్టీ గ్రిల్స్తో చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అంటే రెండు వేల పదమూడులోనే కన్స్ట్రక్షన్ అండి ఇది. సో మరి ఇంకా మీకు పూర్తి వివరాలు తెలియాలనుకుంటే మన కార్ పార్కింగ్ కూడా ఉంది. లొకేషన్ మనకి తంగెలమూడిలో ఉందండి. సో థర్డ్ ఫ్లోర్ కూడా చూసుకున్నట్టయితే సగం స్లాబ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే అందుకని నేను G plus one plus two అని చెప్పానండి. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు ఇంకా పూర్తి వివరాలు తెలియాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి. నా number double nine triple six nine three nine six. ఈ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Thank you so much అండి. Thank you.